ఇక డీటెయిల్స్ చూస్తే Telangana ప్రజలకు రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు సీఎం Revanth reddy. రాష్ట్ర సాధన పోరాటంలో ప్రాణాలు అర్పించిన అమరుల త్యాగాలు మరవలేనివన్నారు. Telangana అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. Telangana ను దేశానికి ఆదర్శంగా తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు రూపొందించినట్టు తెలిపారు. ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు. ప్రధాని మోదీ, Telangana మాజీ సీఎం కేసీఆర్ రాష్ట్ర ప్రజలకు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. Telangana ను దేశానికి ఆదర్శంగా నిలిపామన్నారు కేసీఆర్. అదే స్ఫూర్తిని కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగించాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీలను అమలు చేయాలన్నారు. అన్ని వర్గాల సుఖ సంతోషాలతో ఉండాలని కేసీఆర్ కోరారు. Telangana ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, Telangana ఆవిర్భావ సందర్భంగా ఇటు సీఎం Revanth reddy, ఇటు ప్రధాని మోదీ, కేసీఆర్ ఈ విధంగా శుభాకాంక్షలు చెబుతూ Telangana సాధించుకున్నటువంటి గుర్తులు రోజులు గుర్తు చేసుకుంటూ అనేక రకాలుగా వాళ్ళ వాళ్ళ స్టేట్మెంట్స్ ఇచ్చారు. దీని మీద తాజా అప్డేట్స్ ఏంటి?
రహీం, ఈరోజు Telangana ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కూడా Telangana ప్రభుత్వం అంగరంగ వైభవంగా కూడా ఈ వేడుకలను నిర్వహిస్తుందని చెప్పొచ్చు. అన్ని జిల్లాలు అన్ని జిల్లాల్లో కావచ్చు, ఇటు రాష్ట్ర అంటే కేంద్రంలో హైదరాబాద్ లో కావచ్చు, ప్రత్యేకంగా ఈ వేడుకలను అయితే జరుపుతున్నారు. ప్రధానంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా ఇటు ప్రత్యేకంగా Telangana తల్లి నమూనాను మార్చడం, తర్వాత ఇతర అంటే కొన్ని కొత్త కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. ఈ నేపథ్యంలో కూడా ఇటు Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో పాటు ఈ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను కూడా గుర్తు చేస్తూ కూడా ఈ వేడుకల్ని జరిపిందని చెప్పొచ్చు. దీని మరో మరొక వైపు ఈ ప్రత్యేక Telangana ఏర్పడిన సందర్భంగా ఆ ఈ రోజు సందర్భంగా ప్రధాని మోడీ కూడా ట్వీట్ చేశారు. అదేవిధంగా ఆ కేసీఆర్ కేసీఆర్ కూడా అంటే మాజీ ముఖ్యమంత్రి, అదేవిధంగా Telangana ఉద్యమంలో కూడా కీలక పాత్ర అంటే Telangana ఉద్యమంలో కీలక పాత్ర పోషించి ప్రత్యేక Telangana సాధించడం కోసం కష్టపడి అంటే చేసినటువంటి కేసీఆర్ కూడా Telangana ప్రజలకు కూడా Telangana ఆవిర్భావ దిన శుభాకాంక్షలు కూడా తెలియజేసిన పరిస్థితుంది. ఇటు కాంగ్రెస్ సంబంధించి కూడా గాంధీ భవన్ లో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో కూడా Telangana ఆవిర్భావ సందర్భంగా కూడా జెండా ఆవిష్కరించారు. అదేవిధంగా ఇటు సీఎం రేవంత్ రెడ్డితో పాటు అదేవిధంగా శాసన మండలిలో శాసన మండలిలో గుత్తా సుఖేందర్ రెడ్డి, అదేవిధంగా ఎమ్మెల్సీలు కూడా ఈ Telangana ఆవిర్భావ దినోత్సవ దినోత్సవ సందర్భంగా కూడా ఆ జెండా ఎగరవేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు కూడా సీఎం Revanth reddy Telangana ప్రజలకు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో Telangana వ్యాప్తంగా మాత్రం Telangana ఆవిర్భావ వేడుకలు మాత్రం ఘనంగా జరుపుతున్నారని చెప్పొచ్చు Rahim.
Great, thank you Srinivas, thank you for update.